మొన్న వరదలు వచ్చి విజయవాడ ముంపుకు గురై విజయవాడ ప్రజలు రోజులు రోజులు అందులోనే అందులోనే నలిగిపోయి మొత్తం వాళ్ళ సామానాన్ని కొట్టకపోయి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిన తర్వాత అమరావతి కూడా నదులను తలపించే విధంగా ఫుల్ నీళ్లతో మునిగిపోయి ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ అమరావతి అనేది రాజధానిగా ఎలా అనుకూలమవుతుంది అనే చర్చ జరుగుతున్న వేళ దాన్ని తిప్పికొట్టడం కోసం చివరికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అలా విమర్శలు చేసే వాళ్ళను అమరావతిలో ముంచాలి, అమరావతిలో పూడ్చిపెట్టాలి అని పళ్ళు కొరికే పరిస్థితి. అండ్ ప్రభుత్వం అయితే అక్కడ నీళ్లు లేవు అని చెప్పుకునే ప్రయత్నం, అక్కడ అడుగు పెట్టలే. హైకోర్టుకు సెలవులు ఇచ్చారు, సచివాలయానికి సెలవులు ఇచ్చారు, ఆ రోడ్డు మూసేశారు, మొత్తం నీళ్లు. ఈ మంత్రులు, చిన్న స్థాయి ఉద్యోగస్తులు కూడా సెక్రటేరియట్కి పోలేదు. ఇవన్నీ నిజాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఈవెన్ ముఖ్యమంత్రి మాత్రం నీళ్ళలో ముంచాలి, అమరావతిలో పూడ్చిపెట్టాలి అని వ్యాఖ్యలు చేశారు. ఈ పరిస్థితుల్లో తాజాగా మంత్రి నారాయణ గారు చేసిన వ్యాఖ్యల చుట్టూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రపంచ బ్యాంకు కూడా వద్దనింది, కానీ అక్కడే కడతాం అది ఇది అని చెబుతూ మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. కాలువలను, అమరావతిలో ఉన్న కాలువలను ఆధునీకరిస్తాం, ఆరు రిజర్వాయర్లు కడతాం, అక్కడ అయినా కూడా అక్కడికి నీళ్లు వస్తే ఎత్తిపోసే ఒక ఎత్తిపోతల పథకం పెడతాం, నీళ్ళు వస్తే ఎత్తిపోస్తాం, రిజర్వాయర్లు కడతాం, కాలువలను ఆధునీకరిస్తాం అని చెప్పి నారాయణ గారు చేసిన వ్యాఖ్యల చుట్టూ మళ్ళీ చర్చ జరుగుతోంది. ముంపు ప్రాంతం కాదంటారు, రిజర్వాయర్లు కడతామంటారు, ముంపు ప్రాంతం కాదంటారు, మళ్ళీ నీళ్లు ఎత్తిపోస్తామంటారు. ప్రపంచంలో ఎక్కడైనా నాకు తెలిసి ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప నీళ్ళలో బిల్డింగ్లు కట్టి నీళ్ళలో కట్టకూడదు కదా అంటే లేదు మేము ప్రపంచ స్థాయి టెక్నాలజీతో కడతామని చెప్పి, వరదలు వస్తే మెంపు వస్తుంది కదా అంటే లేదులే కాలువలు ఎక్స్పాండ్ చేస్తామని, రిజర్వాయర్లు కడతామని, మళ్ళీ నీళ్ళతో మునిగిపోతే ఎత్తిపోతామని, అసలు ఇన్ని కష్టాలు పడి ఆ నీళ్ళల్లో కట్టడమే కరెక్ట్ కాదు, వేలు లక్షల కోట్లు అక్కడ పెట్టడమే కరెక్ట్ కాదనే చర్చ జరిగితే దానికి అదనంగా ప్రపంచ స్థాయి టెక్నాలజీతో లోపల ఎక్కువ పునాది గట్టిగా ఉండేటట్లు కడతారట, దానికోసం కాలువలు రిజర్వాయర్ల మీద డబ్బులు పెడతారట, మళ్ళీ ఎత్తిపోసేకి ఎత్తిపోతల పథకం పెడతారట. అక్కడ కట్టడమే కరెక్ట్ కాదండి, ఇవన్నీ ఎందుకు? ఆడ రూపాయి ఆడ డబ్బులు ఖర్చు పెట్టడమే వేస్ట్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి నెత్తి మీద అప్పు చేసి అక్కడ ఖర్చు పెట్టడమే వేస్ట్ అనే చర్చ జరుగుతూ ఉంటే మళ్ళీ అడిషనల్గా ఇవన్నీ ఖర్చు పెడతాం, మునిగిపోతే ఎత్తిపోతల పథకం పెడతాం, పథకం ద్వారా ఎత్తిపోస్తాం. అసలు వీళ్ళకి ఎంత దారుణం చూడండి.
ఒక మన ఒక కొందరి ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలందరూ ఎందుకు బేర్ చేయాలి? వీళ్ళు చెప్పినట్లు రాష్ట్ర ప్రజలందరూ ఎందుకు వినాలి? అధికారం ఉంది కదా అని చెప్పి దాని మీద ఏమైనా కనుక ఎన్నికలు జరిగాయా? అమరావతిని ఒక దాని మీద రెఫరెండం దాన్ని బేస్ చేసి ఎన్నికలు జరగలేదు కదా. అంత దారుణమైనటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారో? నీళ్ళల్లో కడతారంట, మునిగిపోతే ఎత్తిపోతారంట, అసలు మునగనే మునగదంటారు. మరి ఇవన్నీ ఎందుకు? మునగనే మునగదంటారు కదా, మరి ఇవన్నీ ఎందుకు? సింపుల్ కదా. ముంపు ప్రాంతం కాదన్నప్పుడు రిజర్వాయర్లు ఎందుకు కడతారు అంటారు, కడతామంటున్నారు. కాలువలు ఎందుకు ఎక్స్పాండ్ చేస్తామంటున్నారు? మునిగితే ఎత్తిపోయడానికి ఎత్తిపోతల పథకం పెడతామని ఎందుకు అంటున్నారు? అక్కడ కాలువలు కట్టడానికి నెదర్లాండ్ టెక్నాలజీ వాడతామని ఎందుకు అంటున్నారు? బిల్డింగ్లు కట్టడానికి లోపల పునాది కట్టుకునే విధంగా ఇంకో జపాన్ టెక్నాలజీ వాడతామని ఎందుకు అంటున్నారు? ముంపు ప్రాంతం అని మీరు అంగీకరిస్తున్నట్లే కదా. అటువంటి చోట్ల ఎందుకు కట్టాలంటే ఎవరో వీళ్ళందరూ ఇన్వెస్ట్ చేసినట్టున్నారు, దానికి మళ్ళీ రిటర్న్స్ కావాలని చెప్పి నానా కష్టాలు పడుతున్నారని నెట్టింట అయితే చర్చ జరుగుతుంది మరి పెద్ద ఎత్తునే.